ఇరాన్ కరెన్సీ మళ్లీ క్షీణించింది. చరిత్రలో అత్యల్ప స్థాయికి పడిపోయింది. ఒక అమెరికన్ డాలర్తో పోలిస్తే ఇరాన్ కరెన్సీ విలువ పది లక్షల ఇరానియన్ రియాల్స్కు పతనమైంది. రానున్న రోజుల్లో ఇంకెంత తగ్గుతుందో అన్న ఆందోళన నెలకొంది. తాజా పరిణామాల నేపథ్యంలో దేశంలో కరెన్సీ మారకానికి కేంద్రంగా ఉండే టెహ్రాన్లోని ఫిర్దౌసీ వీధిలో వ్యాపారులు తమ నగదు బదిలీ వ్యాపారాన్ని నిలిపివేశారు. పర్షియన్ కొత్త సంవత్సరం నౌరూజ్ ఇటీవలే మొదలు కాగా సెలవుల నేపథ్యంలో అక్కడి కరెన్సీ మార్కెట్లు మూతపడ్డాయి. కేవలం వీధుల్లో మాత్రమే అనధికారిక ట్రేడింగ్ కొనసాగింది. దాంతో మార్కెట్పై మరింత ఒత్తిడి పెరిగింది. సెలవుల అనంతరం శనివారం మార్కెట్లు ప్రారంభం కాగా రియాల్ విలువ ఒక్కసారిగా డాలర్కు పది లక్షల నలభై మూడు వేలకు పడిపోయింది. అణ్వస్త్ర కార్యక్రమాల కారణంగా అంతర్జాతీయ ఆంక్షల నేపథ్యంలో ఇరాన్ ఆర్థిక వ్యవస్థ కొన్నేళ్లుగా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. రెండు వేల పదిహేనులో అమెరికాతో ఇరాన్ అణు ఒప్పందం చేసుకునే నాటికి ఇరాన్ కరెన్సీ విలువ ఒక డాలర్కు ముప్పై రెండు వేల రియాల్స్గా ఉండేది. కొంతకాలంగా భారీగా పతనమవుతూ వస్తున్న రియాల్ విలువ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత మరింత క్షీణించింది. తాజాగా పది లక్షల నలభై మూడు వేల రియాల్స్కు పడిపోయి చరిత్రలో అత్యంత కనిష్ట స్థాయి వద్ద ట్రేడ్ అవుతోంది.